Praise the lord. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మీకు ముందు వీడియో తెలిసి చూసుంటే తెలుస్తుంది. అంటే సాటర్డే వ్లాగ్ కాకుండా ఫ్రైడే వ్లాగ్ చూస్తే అర్థమవుతుంది. ఆల్రెడీ మీకు చెప్పాను. కొంచెం ఆ రోజున తిన్నది నెక్స్ట్ డే అనమాట. ఇది తిన్నది మిగిలిందనమాట, ఎక్కువగా ఉందని చెప్పేసి ఉంచేసాను. ఇంకా మార్నింగే టిఫిన్ అయితే అదే చేసేసాను అనమాట. ఇంకా చేసేసిన తర్వాత కొంతసేపు రెస్ట్ తీసుకుని, అంటే ఫ్రెష్ అప్ అయిపోయి రెస్ట్ తీసుకుని ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. గిన్నెలన్నీ కూడా ఎక్కడెక్కడ సర్దేసుకొని ఇంకా వంట స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజు మా హస్బెండ్ నాకు ఒక కోరిక కోరిక కోరారనమాట. ఏమీ లేదండి, నాకు పులిహోర తినాలనిపిస్తుంది అని చెప్పేసి. ఇంకా సరే మనం అసలు మధ్యాహ్నమే కదా మేము లంచ్ తినేది, అందుకని చెప్పేసి ఇంక మధ్యాహ్నమే చేసేసాను అనమాట. పులిహోర చేశాను. దాంట్లో కాంబినేషన్గా నాకు బంగాళదుంప కర్రీ కూడా కావాలన్నారనమాట. అందుకని చెప్పేసి బంగాళదుంప కూడా కట్ చేసుకుని ఉడకపెట్టుకుంటున్నానండి. దాంట్లో టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఎగ్స్ ఎందుకు తీసుకున్నానో మీకు చెప్పాలంటే మీరు లాస్ట్ వరకు చూడాలి, ఖచ్చితంగా స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఏంటనేది. ఇంకా ఇవి ఉడకపెట్టడానికి పెట్టేసుకున్నాను. అయితే నాకు బెండకాయలు ఎందుకు పాడైపోతున్నాయేమో అనిపించిందండి. అందుకని చెప్పేసి దాన్ని మంచిగా కడిగేసుకుని ఆరబెట్టుకుంటున్నాను అనమాట. అంటే కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, పాడైకుండా ఉంటాయి కదా, వెంటనే యూజ్ చేసుకోవచ్చు అన్నట్టుగా నేనైతే బెండకాయలు అయితే ఇంకా ఆరబెడుతున్నాను. అంటే వాటర్ ఏమీ లేకుండా, ఎందుకంటే మనం స్టోర్ చేసుకోవాలనుకుంటే అవి అసలు తడిగా ఉండకూడదు అనమాట. డ్రైగా ఉంటేనే మనం స్టోర్ చేసుకున్న పాడవకుండా ఉంటుందన్నమాట. అవి ఆరేలోగా నేనైతే గదులన్నీ తుడుస్తున్నానండి. ఈవేళ నేను లోపల అంటే బెడ్రూమ్లో కొంచెం దుమ్మది పట్టేసింది అనమాట. పైన సన్ సైడ్ దగ్గర తీయడానికి చాలా రోజుల నుంచి మా తుడవడం మానేసాను అనమాట, క్లీన్ చేయలేదు. ఈరోజు తుడిచానండి, అందుకే అంత దుమ్ము అయితే వచ్చింది. ఇంకా తుడిచేసిన తర్వాత ఇంకా మిగతా రూములు కూడా తుడిచేసుకున్నాను. ఇలాగైతే నేను క్లీనింగ్ అయితే చేసేసుకున్నానండి. ఈ లోపల నాకైతే బ బంగాళదుంపలన్నీ ఉడుకుతూ ఉన్నాయండి. ఇంకా నేను ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి ఇంకా బెండకాయలు కూడా మంచిగా ఆరిపోయినాయి కదా అని చెప్పేసి ఇంకా బెండకాయలు అయితే కట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది అసలు నేను కర్రీ చేద్దామా ఫ్రై చేస్తామా అనే ఆలోచన కూడా నాకు లేదనమాట. ఏం చేద్దామా అని ఆలోచిస్తే ఎందుకైనా మంచిది సన్నంగా కట్ చేద్దామని చెప్పేసి సన్నంగా అయితే కట్ చేసుకున్నాను. అంటే నాకు ఇక్కడ రొయ్యలు అండ్ ప్రాన్స్ అయినా దొరికితే కర్రీ కింద చేద్దాము, లేదనుకుంటే ఫ్రై కింద చేద్దాము అని ప్లాన్ అనమాట. అందుకని చెప్పేసి చిన్నగా ఉన్న ఏముందండి మేమే కదా తినేది అని చెప్పేసి నేనైతే ఇంకా చిన్నగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసేసిన తర్వాత ఇక్కడ బంగాళదుంపల కర్రీ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే టమాటాలు అనేది కట్ చేసే ముందు అంటే వేసే ముందు వేసుకు కట్ చేసుకుంటానండి. ఈ లోపల బంగాళదుంపలు అయితే రెడీ అయిపోయినాయి. దాన్ని పీల్ చేసుకుంటాను. మధ్య మధ్యలో పీల్ చేసుకున్నాను. అంటే వన్ ఉల్లిపాయలు వేగిలోగా టమాటాలు వేగిలోగా నేనైతే పీలింగ్ అయితే చేసేసుకున్నాను అనమాట. ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ ఎక్కువైన తర్వాత దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కరివేపాకు రెండు వేగిన తర్వాత ఉల్లిపాయలు అయితే యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిన తర్వాత టమాటాలు అయితే చిన్న కట్ చేసుకున్న టమాటాలు అయితే యాడ్ చేసుకున్నానండి. మీకు కావాలంటే గ్రేవీగా కావాలనుకుంటే దీన్ని మంచిగా మిక్సీ చేసుకుని పెట్టుకుంటే మీకు ఇంకా మంచి గ్రేవీ వస్తుంది. నాకైతే ఇలా ఇష్టం, అందుకే ఇలా చేసేసాను. దాంట్లో కొంచెం ఉప్పు వేసుకున్నాను తొందరగా మగ్గడానికి కోసం అని చెప్పేసి. ఇవి మంచిగా మగ్గి బాగా వేగిన తర్వాత ఆయిల్ సపరేట్ అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక రెండు నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మూత పెట్టి మగ్గనిచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు నేను పీల్ చేసుకున్న బంగాళదుంపలు అవి అని దాంట్లో అయితే యాడ్ చేసేసుకున్నాను. అవి కొంచెం పెద్దగా ఉన్నాయని చెప్పేసి స్పూన్ తోటి మంచిగా రెండు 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 ముక్కల కింద కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ అయిన తర్వాత మంచిగా ఒకసారి వేపేసుకుని దాంట్లోకి ధనియా పౌడరు, కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిచ్చుకొని బాగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. మనకు సరిపోయేంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే ముక్కలు మునిగేంత వరకు యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గనిచ్చుకుంటున్నాను. ఈ లోపల ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పేసి గిన్నెలు కట్టడం అయితే స్టార్ట్ చేశానండి. గిన్నెలు కడగడం కంప్లీట్ అయ్యేటప్పటికి కర్రీ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడింది అనమాట. దగ్గర పడిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఇదైతే పక్కన పెట్టుకుంటున్నాను. నేను మీకు చెప్పాను కదా పులిహోర కూడా చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పేసి, మా హస్బెండ్ అడిగారని చెప్పేసి నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూడండి. నేను ఏం చేస్తానంటే పులిహోర అనేది నాకు పోపులు వేడి విడిగా ఉండాలి, ఈ చింతపండు పులుపు అనేది విడిగా ఉండాలి. ఎందుకంటే పులుపు మన పోపులన్నీ బాగా వేగిన తర్వాత చింతపండు దాంట్లో వేసేసామనుకోండి, దాన్ని పులుపు అంతా లాగేసి అవి మెత్తగా అయిపోయినట్టుగా అనిపిస్తుంది, క్రిస్పీగా అనిపించదు. అందుకే ఇలా చేస్తాను. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని దాంట్లోకి అయితే పల్లీలు మంచిగా వేగనిచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను.
ఇప్పుడు అదే దాంట్లో ఆవాలు వేసుకొని ఆవాల్లో శనగపప్పు కూడా వేసుకున్నానండి. శనగపప్పు కూడా మంచిగా వేగిన తర్వాత పచ్చిమిర్చిని పొడిగా కట్ చేసుకున్న దాన్ని వేసుకున్నాను. అవి కూడా వేగేటప్పుడు మనం కొంచెం ఉప్పు వేసామనుకోండి, పచ్చిమిర్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఇలా చేస్తాను. తర్వాత నేను ఎండుమిర్చి కూడా వేసుకుని అవి కూడా రెండు వేగిన తర్వాత కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నానండి. దాంట్లోనే నేనైతే ఇక్కడ ఏం చేశానంటే, ఇక్కడ ఏంటి ఇది ఇలా ఉందనుకుంటారేమో, అదేం లేదండి, అల్లాన్ని గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎండబెట్టుకున్నది వేసుకున్నాను. దాంట్లో కొంచెం పసుపు కూడా వేసుకుని మంచిగా వేగిన తర్వాత అవన్నీ పక్కన తీసుకు పెట్టుకున్నాను. ముందుగానే రైస్ కూడా ఆరబెట్టేసుకున్నాను అనమాట. వండేసుకుని ఇదంతా మంచిగా యాడ్ చేసినాను. చూసారు కదా, చింతపండు పులుపు అనేది నేను ముందుగానే చేసేసి పెట్టుకున్నాను అనమాట. అందుకని చెప్పేసి నాకు సింపుల్గా అయిపోయింది. అంటే ముందుగానే ముందు ఒక రెండు రోజులు మూడు రోజులు ముందు చేసి పెట్టుకున్నాను అనమాట. అది మీకు చూపించలేదు, ఈసారి చేసినప్పుడు చూపిస్తానండి. ఏం లేదండి, చింతపండు ఆయిల్లో కొంచెం మనకి ఎంత కావాలో అంతవరకు చింతపండు అయితే తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, కొంచెం లైట్గా పసుపు వేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు ఉడకనిచ్చుకోవాలన్నమాట. అలాంటిది నేను తీసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా అది కూడా వేసేసుకొని మొత్తం అన్ని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాను. స్పూన్తో అవ్వట్లేదని చేత్తో కలపనండి, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ లేకపోతే ఇగ్నోర్ చేయండి. ఇంకా నేనైతే ఇంకా మా హస్బెండ్ కూడా వచ్చారనమాట. ఇద్దరం కలిసి లంచ్ అయితే చేసాము. మీకు చెప్పాను కదా నేను ఎగ్ ఎందుకు ఉడకపెట్టానని చెప్పేసి. ఎందుకంటే ఎగ్ ఉడకపెట్టింది నేను పులిహోరలోకి ఎగ్ నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? నేనైతే హాస్టల్లో ఉన్నప్పుడైతే మాకు రోజు పులిహోర వచ్చినప్పుడు ఎగ్ వచ్చేదన్నమాట. రెండు కలుపు తింటే భలే అనిపించేది మాకు. నాకు అలా అలవాటు అయిందండి, అందుకనే తింటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంతేనండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. Thank you, bye.